పబ్లిక్ని పిచ్చోళ్ళని చేస్తున్న Big Boss రివ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, so called Bigg Boss reviewers, వాళ్ళని పబ్లిక్ని ఎలా రెచ్చగొడుతున్నారంటే, వాళ్ళు ఇంకా కనిపిస్తే సొసైటీలో రేపొద్దున వాళ్ళ మీద ఫిజికల్ అటాక్ చేయడం కానీ, బూతులు తిట్టడం కానీ, వాళ్ళని ఒక క్యారెక్టర్ అసోసియేషన్, వాళ్ళు ఇంతే, వాళ్ళు బయట కూడా ఇంతే, అక్కడ కూడా ఇంతే అనేటట్టు ఒక మోటోని పబ్లిక్లో తీసుకెళ్తున్నారు ఈ Big Boss రివ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో. వాళ్ళకి కొంతమంది కంటెస్టెంట్స్ నుంచి డబ్బులు వచ్చిండొచ్చు, వాళ్ళకి ఫేవరెటిజం చూపించ చూపిస్తుండొచ్చు. కాకపోతే వేరే పక్కనున్న కంటెస్టెంట్స్ని ఎమోషనల్గా, వాళ్ళని పర్సనల్గా వాళ్ళ క్యారెక్టర్ అసోసియేషన్ చేసి పిచ్చి పిచ్చి పోస్టులని స్టోరీస్లో కానీ వాళ్ళ కమ్యూనిటీ ట్యాబ్లో కానీ పెట్టి, ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో ఏ షోకైనా కానీ టీవీలో బ్రాడ్కాస్ట్ అయ్యేటప్పుడు ఆ పర్టికులర్ టీవీ సీరియల్ కానీ షోకి కానీ ఫ్యాన్స్ ఉంటారు. సో వాళ్ళని క్యాచ్ చేసుకొని యూట్యూబ్లో పిచ్చిగా డబ్బులు సంపాదించాలని క్రూరమైన విషపూరితమైన బుద్ధితో వీళ్ళైతే ఫ్యాన్స్ రెచ్చగొడుతున్నారు. రెచ్చగొట్టి యూట్యూబ్లో లక్షల లక్షల డబ్బులు తీసుకొని ఇటు యూట్యూబ్లో సంపాదిస్తూ అటు కంటెస్టెంట్స్ నుంచి పేమెంట్లు ముట్టుకుంటూ మొత్తానికి ఒక బ్రోకర్ వ్యవహారం అనేది కన్ ఈ Big Boss రివ్యూవర్స్ అందరూ చేస్తున్నారనమాట. సో రివ్యూవర్స్ కొంతమంది ఉన్నారు చాలా మంచి వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఎంత చెప్పాలో ఆ ఎపిసోడ్ వరకు చెప్తారు అంతే. వాళ్ళ ఫ్యాన్స్ని తిట్టడం, వాళ్ళ క్యారెక్టర్ని అక్కడ ఏదైతే కన్సిస్టెన్ కంటెస్టెంట్స్ ఉంటారో అమ్మాయి కావచ్చు అబ్బాయిల్ని కావచ్చు, వాళ్ళని విపరీతంగా ట్రోల్ చేయడం, విపరీతంగా వాళ్ళని వాళ్ళకి ఇదే రాలు, వాళ్ళు ఎలా సెలబ్రిటీస్ అయినారు, మళ్ళీ నువ్వు మరి మీరు కాండి సెలబ్రిటీస్, ఏ పల్లవి ప్రశాంత్ ఒక్కటే ఎందుకు పోయినాడు బిగ్ బాస్కి, మీరు ఎందుకు పోలే? అక్కడే కదా తను సక్సెస్ అయినాడు అని చెప్పేది. లేదు తను ఇలా బెగ్గింగ్ క్యాండిడేట్, బెగ్గింగ్ చేసుకొని వచ్చాడంటే మీరేం చేస్తున్నారు ప్రజల దగ్గర? సో మీరు చేసేది కూడా బెగ్గింగే కదా ఒక కైండ్ ఆఫ్. సో ఇవన్నీ ఆలోచించుకోవాలా. సో కంటెస్టెంట్స్ని విపరీతంగా టార్గెట్ చేయడం వల్లే పబ్లిక్లో రెచ్చిపోయి వాళ్ళు అట్లా బస్సుల మీద, నిన్న చూసుకుంటే హైదరాబాద్లో ఆ బస్సుల మీద దాడి చేయడం కానీ, అమర్దీప్ పాపం వాళ్ళ ఫ్యామిలీ మీద వెళ్ళిపోవడం కానీ, వీటి అన్నిటికి కారణం ఫ్యాన్స్ కాదు, నాగార్జున కాదు, Big Boss షో అస్సలు కాదు, ఈ రివ్యూవర్సే అనమాట. ఈ రివ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూట్యూబ్లో విపరీతంగా వాళ్ళని నెగిటివ్ చేసి వాళ్ళ ఫ్యామిలీ కనిపిస్తే చాలు ఆ నెగిటివిటీ అనేది లైఫ్ లాంగ్ వాళ్ళు క్యారీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సీజన్ ఫోర్లో చూసుకుంటే అఖిల్ సార్థక్ కూడా అంతే, విపరీతమైన నెగిటివిటీ ఆయన స్ప్రెడ్ చేసి పెట్టారు. పాపం ఆయన ఎక్కడ కనిపించినా ఆయనని విలన్ లాగానే ట్రీట్ చేస్తారు పబ్లిక్. ఆయన బేసికల్గా ఆయన ఎవరో విలన్ అయి ఉండొచ్చు, పర్సనల్ లైఫ్లో హీరో అయి ఉండొచ్చు, అది పబ్లిక్కి అనవసరం. బట్ అలాంటి షో టెలికాస్ట్ అయినప్పుడు ఆయన మీద నెగిటివ్ చెప్తే నాకు లక్షల వ్యూస్ వస్తాయి, నాకు ఆ లక్షల వ్యూస్కి కనీసం వేలల్లో డబ్బులు వస్తే చాలు కదా. ఈ ఒక ట్రెండ్ మార్క్ని అయితే పట్టుకొని రివ్యూవర్స్ లక్షలు లక్షలు తన్నుకుంటున్నారు. సో దీని మీద అయితే Big Boss షో వాళ్ళు గట్టిగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళ మీద ఎవరైతే షో మీద ఇలా దుష్ప్రచారం చేసే వాళ్ళకి ఇలా ఇలా కంటిన్యూ అయితే షో కూడా కంప్లీట్గా బ్యాన్ అయిపోతుంది. ఎందుకంటే ఇలాంటి షో పబ్లిక్ న్యూసెన్స్ అయ్యి పబ్లిక్ న్యూస్ పబ్లిక్లో ఇలా భిన్నాభిప్రాయాలు పెరిగిపోయి పబ్లిక్ కొట్టుకునే దానికి దారి తీసింది అనుకో, అలాంటి షో కానీ అలాంటి ఈవెంట్స్ కానీ అలాంటి గేమ్స్ కానీ ఈ మన లా అండ్ ఆర్డర్ అలో చేయదు. కొంత ఈయన సిపిఐ నారాయణ కూడా అన్నారు, ఆ యువకుల ముందు కాదు తీసుకోవాల్సిండేది యాక్షన్ నాగార్జున గారి మీద, నాగార్జున గారి వల్ల ఇలాంటి షో ఇంత హిట్ అవ్వడానికి కారణం, ఇంత ఇంత నెగిటివిటీకి కారణం అని ఆయన చెప్తూ ఉన్నాడు. బట్ ఆయన చెప్పడం అటు ఉంచితే యాక్చువల్లీ ఇదే షో కర్ణాటకలో జరుగుతుంది, ఇదే షో తమిళనాడులో జరుగుతుంది, ఇదే షో హిందీలో కూడా జరుగుతుంది. హిందీలో అయితే ఇంకా వేరే దేశం కొరియన్ వాళ్ళు కూడా వచ్చి దాంట్లో పార్టిసిపేషన్ చేస్తున్నారు. అక్కడ ఎక్కడా లేని రెచ్చగొట్టినదనము మన ఇక్కడ తెలుగు వాళ్ళకు మాత్రమే ఉంటుంది అనమాట, పర్టికులర్ సో కాల్డ్ పర్సన్స్. ఇంకొంతమంది అయితే జర్నలిస్ట్, మేము జర్నలిస్ట్ అని చెప్పుకొని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఆ Big Boss షో మీద రివ్యూస్ చెప్తూ ఉంటారు. ఏ మీరు జర్నలిస్ట్ అయితే నార్మల్ న్యూస్ కానీ నార్మల్ పబ్లిక్కి ఉపయోగపడేవి ఏ రోజు మీరు చెప్పలేదే. ఇంకా అలాంటప్పుడు మీరు జర్నలిస్ట్ ఎలా అవుతారు? ఇప్పుడు పైగా ఇలాంటి ఒక సాటరాటిక్ కామెంట్స్ వస్తుంటాయి కదా ఏమన్నా కానీ వాళ్ళకి రివ్యూ మీదే తప్పు పట్టినారనుకో, ఆ కామెంట్స్ని మీద కూడా వాళ్ళు ఇది వాళ్ళ ఫ్యాన్స్ చేసినారు, వాళ్ళ ఫ్యాన్స్ నా మీద ఇట్లా చేసినారు. వాళ్ళ ఫ్యాన్స్కి ఏం పని పట్టింది ఇక వాళ్ళ టైం బెట్ స్పెండ్ చేసి మీకు కామెంట్ చేయడానికి? మీరు పెద్ద హీరోస్ అనుకుంటున్నారా లేకపోతే సెలబ్రిటీస్ అనుకుంటున్నారా? నాకు అర్థం కావట్లేదు. ఎవరైతే చూసేవాళ్ళు ఉన్నారో ఈ రివ్యూవర్స్ చెప్పే మాటలు ఏది నమ్మకండి. ఏదంటే ఏదన్నా ఉంటే జస్ట్ షో చూడండి, షోని షో వరకే చూడాలి, అక్కడ వరకే మర్చిపోవాలి. ఎవరు మీరు ఎవరు నచ్చితే వాళ్ళకి ఓటేసుకోవాలి, నచ్చని వాళ్ళని వదిలేసుకోవాలి. అంతేగాని వాళ్ళు పబ్లిక్ వచ్చినాక వాళ్ళని కొట్టడం తిట్టడం ఇవన్నీ ఏ దేనికి దారి దారి తీస్తాయంటే చివరాఖరికి షో బ్యాన్ అవుతుంది. షో బ్యాన్ అయితే ఎవరికి నష్టం? First of all A reviewer so called రివ్యూవర్స్కే పాపం నష్టం. వాళ్ళు వాళ్ళ ఇన్కమే ఆల్మోస్ట్ ఒక eighty percent of the in annual income ఈ Big Boss రివ్యూవర్స్ రివ్యూస్ మీదే ఉంటాయి. అందుకనే వాళ్ళు రోజుకు ఒక మినిమం మూడు వీడియోలు తీస్తారు. మూడు వీడియోలు తీసి ఇవి చాలనంటూ ఇన్స్టాగ్రామ్లో కూడా మళ్ళీ లీక్స్, ఈయన ఎలిమినేట్ అయిపోవాల్సిండేది. ఇంకా ఆ శోభా శెట్టిని అయితే పాపం ఫిజికల్గా ఎంత అటాక్ చేశారంటే మూడో వారంలోనే రావాలా నువ్వు, ఈ వారంలో వచ్చినావా అన్న మైండ్ సెట్కి వాళ్ళకి ఎవరు ఎక్కిచ్చారు? ఈ రివ్యూవర్సే కదా. రివ్యూవర్స్కి ప్రజలకు ఎట్లా తెలుస్తుంది ఆ మూడో వారంలో రావాల్సిండేదని? ఈ సోకాల్ రివ్యూవర్స్ ఒక ఫేక్ అలిగేషన్ అనమాట, ఒక ఫేక్ ఆ సెంటెన్స్ని శోభా శెట్టికి Big Boss సపోర్ట్ చేస్తున్నారు, లేదు ప్రశాంత్కి Big Boss సపోర్ట్ చేస్తున్నారు, శివాజీకి Big Boss సపోర్ట్ చేస్తున్నారు. ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ కూడా జనాలకి ఎక్కిచ్చేసినారు.
ఒక ఆమె ఏమో అమర్దీప్కి సపోర్ట్ చేస్తుంది, ఒక ఆయన ఏమో శివాజీకి సపోర్ట్ చేస్తారు, ఇంకో ఆయన ఏమో ప్రశాంత్కి సపోర్ట్ చేస్తారు. ఎందుకు అట్లా వన్ సైడెడ్గా రివ్యూ ఉంటుంది? ఏమో ఒక ఎపిసోడ్కి రివ్యూ ఉండాలి, కానీ ఒక పర్సన్ ఒక పర్సన్ని పెట్టుకొని వాళ్ళతో కొంచెం డబ్బులు ముట్టగానే ఇక వాళ్ళకే ఇంకా దేకుతూ ఉండాలన్న అది రివ్యూ అది రివ్యూ ఎందుకు అవుతుంది? భజన కార్యక్రమం అవుతుంది. ఒక నేను ఫ్యా ఆ ఛానల్ పేరు ఏదైతే రివ్యూ అది వాళ్ళ పేర్లతో ఉంటుందో అది తీసేసి వాళ్ళ భజన బృందం అని పెట్టుకుంటే సరిపోదు. ఛీ, చండాలమైన ఇది. ఇప్పుడు ఏంద్రా అంటే ఆ ఫ్యాన్స్ తిడుతున్నారు అదే రివ్యూవర్స్, ఇది చాలా చెత్త పని అంట. మరి మీరు చేసే పని ఏంటి? ఆ కారణానికి ఆ చెత్త పని కారణానికి గల కారణమే మెయిన్ మెయిన్ పర్సన్స్ మీరు. ఈ సొసైటీకి పెద్ద థ్రెట్ మీలాంటి వాళ్ళ వల్ల. ఏదో పొలిటికల్ న్యూస్ చెప్పినా కానీ ఇంత దరిద్రం. జ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్ళినా కానీ ఇలా ఫిజికల్గా అటాక్ చేసిన వాళ్ళు అసలు లేరు. ఏందిరా అంటే.